Maharshi Channel ప్రేక్షకులకు నా నమస్కారం. ప్రముఖ జ్యోతిష్యులు, రుద్రాక్ష భారతి, విశ్వధర్మ సేవరత్న అనేక అవార్డులను దేశ విదేశాల్లో పొందిన చాముండేశ్వరి మాత అనుగ్రహ పీఠాధిపతులు ఇవాళ మనతో బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి 4 మే 4వ తారీఖు 2024లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి 28 మే 28వ తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై 7వ తారీఖుతో అయిపోతుంది. అలాగే 1వ తారీఖు నుంచి అంటే మే 1 నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకు పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే 1 మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అన్నమాట. ముఖ్యంగా ఒక 20 మంది దాకా ఈ 20 విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు 100% కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి 100కి 100 పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని 50% మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు. అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము, అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దేశకాలమాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృత్నామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృత్నామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడతా ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుందో చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గృహచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా 5 రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ 5 రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను.
సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి 2 సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి అంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ, వ్యయ, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం 14, వ్యయం కూడా 14, అలాగే రాజపూజ్యం 6, అవమానం 1. దాదాపుగా కుంభరాశి వారికి అన్నీ ఓవరాల్గా అన్నీ అందుతాయి, కానీ కష్టంతో కూడుకున్నటువంటి విధానంలో ఉంది. ఎందుకంటే కుంభరాశి వారికి లగ్నంలో జన్మంలో శని, అలాగే ద్వితీయంలో రాహువు, అలాగే చతుర్థంలో గురువు, అదేవిధంగా అష్టమంలో కేతువు ఉండటం వల్ల ఏ గ్రహం కూడా అనుకూలత అనేది లేదనమాట. దాదాపు కష్టంతో వారి యొక్క కష్టం, వాళ్ళ యొక్క పూర్వపుణ్యం మాత్రమే కాపాడుతుంది. వారి యొక్క బిహేవియర్ ఇవే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా దీనికి కొన్ని రెమెడీస్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని పరిహారాలు క్రమం. అదేవిధంగా కుంభరాశిలో పుట్టిన విద్యార్థుల దగ్గర నుండి కొన్ని ఒక 22 విభాగాలను మనం తీసుకున్నాం. ఆయా స్టేజెస్లో ఉన్న కుంభరాశిలో ఉన్నవారు వారికి ఎలా ఉంటుందో చూద్దాం.
కుంభరాశిలో ఉన్న విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
ముందుగా కుంభరాశిలో పుట్టిన వారు విద్యార్థులైనట్లయితే వారు ఇప్పుడు ప్రస్తుతం వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ సంవత్సరం వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి. అయితే మీరు చదవకుండా అనుకూలత ఎలా వస్తుంది? రాదు. కాబట్టి మీరు శ్రద్ధ పెట్టి చదివితేనే మీకు ఫలితాలు వస్తాయి. ఇప్పుడు అది అనేది ఇక్కడ చెప్తుంది. కాబట్టి మీరు టయాన్ని వృధా చేయకుండా, కాలయాపన చేయకుండా, బద్ధకం అనేది ఎక్కువ ఆవహించి ఉంటుంది మీకు. కాబట్టి చక్కగా టైం టు టైం లేకపోవటం, సూర్య నమస్కారాలు చేయటం, ఆదివారం నాడు తప్పనిసరిగా సూర్య నమస్కారాలు చేయటం, సూర్యాష్టకం పారాయణం చేయటం చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. చక్కటి విద్య మీకు అలవడుతుంది. అదేవిధంగా ఉత్తీర్ణత శాతం చాలా బాగుంది కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పినట్లుగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు.
కుంభరాశిలో ఉన్న ఉపాధ్యాయులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉపాధ్యాయులకు ఎలా ఉందో చూద్దాం.
ఈ సంవత్సరం కుంభరాశిలో పుట్టిన వారు ఉపాధ్యాయులు అయినట్టయితే వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వారు అనుకున్నది సాధిస్తారు. ప్రమోషన్స్ పరంగా కానివ్వండి, ఎప్పటి నుంచో వారు అనుకున్న గోల్స్ అన్నీ కూడా సాధించే అవకాశం, వారికి ప్రతిదీ అనుకూలత అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా శని, రాహువులు, కుజుడు యొక్క ప్రభావం కూడా బాగున్నట్లయితే ఇవన్నీ కూడా చక్కటి స్థితిని పొందే అవకాశం ఉంది.
కుంభరాశిలో ఉన్న శాస్త్రవేత్తలకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే కుంభరాశిలోని వారి శాస్త్రవేత్తలు ఎలా ఉన్నారో చూద్దాం. దాదాపు ఒక అద్భుతమైన మిరాకిల్ అని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ప్రభుత్వం నుంచి చాలా ఆదరణ రావటం, సక్సెస్ అనేది రావటం అనేది జరుగుతుంది. వీరికి కీర్తి ప్రతిష్టలు, బిరుదులు అనేవి చాలా కీలకమైనటువంటి వ్యక్తులుగా దేశంలో గుర్తింపు పొందే విధంగా వీళ్ళు మారే అవకాశం ఉంది.
కుంభరాశిలో ఉన్న పండితులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే మనం పండితులు ఎలా ఉన్నారో చూద్దాం. ఈ సంవత్సరం పండితులకు కూడా చాలా వరకు అవార్డులు, రివార్డులతో పాటు కీర్తి ప్రతిష్టలు, జనాదరణ, అనేక కొత్త ప్రాజెక్ట్స్ని వారు చేపట్టడం, అలాగే అనేక వేదాధ్యయనంలో కూడా కొత్త పుంతలు తొక్కటం, అంటే వారు వాటిని ఎస్టాబ్లిష్ చేయడంలో చాలా చురుకుగా ఉండటం అనేది జరుగుతుంది. చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
కుంభరాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రాజకీయ నాయకులకి ఎలా ఉందో చెప్తాం. రాజకీయ నాయకులకి ఇది గడ్డుకాలం అని చెప్పుకోవచ్చు. వాహన ప్రమాదాలు చాలా జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క టైర్ బరస్టులు అలాంటి, అంటే టైర్స్ జాగ్రత్త చూసుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్ జోన్ అని చెప్పుకోవచ్చు. చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. మీకు కుజుడు కానీ, గురువు కానీ, శని కానీ వక్రగతిలో ఉన్నా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రక్తపాతం జరిగే అవకాశం కూడా ఉంది. శత్రువులు దాడి చేసే అవకాశం ఉంది. ఇలా అనేక రకాల కోణాల్లో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. అదేవిధంగా మీరు రాజకీయ నాయకులు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా అవసరం ఉంది.
కుంభరాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా వ్యవసాయదారులకు ఎలా ఉంది? కుంభరాశిలో ఉన్న వ్యవసాయదారులు చాలా ఎక్కువ మంది ఉంటారు. మీ అందరికీ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. చక్కటి లాభాలతో ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కుటుంబ వ్యవస్థలో సంతోషాలు అన్నీ కూడా కుటుంబ వ్యవస్థ అంతా బాగుంది అని చెప్పుకోవచ్చు అనమాట. మీకు చాలా అనుకూలత అని చెప్పచ్చు. అయినా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట.
కుంభరాశిలో ఉన్న చేనేత కార్మికులకు ఈ సంవత్సరం ఎలా ఉంది?
అలాగే చేతి వృత్తుల వారికి ఎలా ఉంది?
చేతి వృత్తుల వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అసలు మీరు ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న వస్తుంది అనుకోలేదు, చాలా బాగుంది. మీరు మీ యొక్క శ్రమను చక్కగా యూజ్ చేయండి. మీరు చాలా గొప్ప చేతి వృత్తుల వారు కూడా కొత్త డెవలప్మెంట్స్ని చూస్తారు. మీరు వ్యాపార పరంగా కూడా వ్యాపారవేత్తలుగా కూడా మారే అవకాశం ఉందన్నమాట. మీకు చాలా లాభాలు, అలాగే కుటుంబ సౌఖ్యము అన్నీ కూడా బాగుంది. గృహయోగం, వాహన యోగం ఇలాంటివి కూడా చాలా బాగా వచ్చే అవకాశం ఉందన్నమాట.
కుంభరాశిలో ఉన్న ఉద్యోగస్తులు అంటే ప్రైవేట్, గవర్నమెంట్ ఈ రెండు సెక్టార్స్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఎలా ఉందో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకి కొంచెం గడ్డు కాలం అయినా కూడా చక్కగా రాణించే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. మీ గోల్స్ సాధించే అంటే రొటీన్ జాబే కాబట్టి అంతా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రయాణాల్లో జాగరూకత పాటించండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఎలా ఉంది? ప్రభుత్వ ఉద్యోగులకి కొంచెం గడ్డు కాలం అని చెప్పుకోవాలి, పరీక్షా కాలం అని చెప్పుకోవాలి. మీ యొక్క టార్గెట్స్ పూర్తి కాక టెన్షన్ పడుతూ కుటుంబ వ్యవస్థలో కూడా చిన్న చిన్న చికాకులు ఉండటం వల్ల కూడా మీరు కొద్దిగా ఇబ్బందులు పడతారని అనిపిస్తుంది. కాబట్టి దానికి సంబంధించి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని దానికి సంబంధించిన పరిహారాలు చేయండి, మంచి ఫలితాలు పొందుతారు.
కుంభరాశిలో ఉన్న వ్యాపారదారులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కుంభరాశిలో ఉన్నవారు వ్యాపారవేత్తలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. వారికి ఎలా ఉందో చూద్దాం. కుంభరాశిలోని వారు వ్యాపారవేత్తలు చాలా బాగా రాణించడానికి అవకాశం ఉన్నా కూడా మీకు కూడా శారీరక శ్రమ అనేది అవసరం ఉంటుంది, ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అదే శ్రమ ఎక్కువ, లాభం తక్కువ ఉండే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు, నైట్ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట.
కుంభరాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉందో చూద్దాం. రియల్ ఎస్టేట్ వారికి ఈ సంవత్సరం కొంచెం గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. కొంత వెయిటింగ్ పీరియడ్ ఉంటుందన్నమాట. మీరు అనుకున్నంత ఫాస్ట్గా మూమెంట్స్ రాకపోవచ్చు, దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
కుంభరాశిలో ఉన్న కాంట్రాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఎలా ఉందో చూద్దాం. కాంట్రాక్టర్స్కి అద్భుతంగా ఉంది. మీరు చేయబోయే ప్రాజెక్టు చాలా బాగా ఫాస్ట్గా మీరు ముందుకు వెళతారని చెప్పుకోవచ్చు. సక్సెస్ రేట్ చాలా బాగుంది. మీరు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా చేపడతారు, తద్వారా లాభాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు.
కుంభరాశిలో ఉన్న సినిమా రంగం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా సినిమా రంగం వారికి ఎలా ఉంది? సినిమా రంగం వారికి అసలు చాలా చాలా బాగుంది. దీంట్లో కూడా కుంభరాశిలో కూడా సినిమా రంగం వాళ్ళు ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది. మీకు చాలా అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు. శుభం భవతు.
కుంభరాశిలో ఉన్న డాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా డాక్టర్స్కి ఎలా ఉందనే దాని మీద ప్రశ్నలో చాలా బాగుందని వస్తుంది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
కుంభరాశిలో ఉన్న లాయర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా లాయర్స్ అండ్ అడ్వకేట్స్ పరంగా లాయర్స్, అడ్వకేట్స్ రెండు విభాగాలే, అంటే జడ్జెస్ ఇలా అందరూ కూడా వస్తారన్నమాట. దీంట్లో మీకు సంబంధించిన దాంట్లో చూసినట్టయితే కొంత జాప్యం కనిపిస్తుంది, లేటుగా అయ్యే అవకాశం ఉంది. ఏదైనా కూడా కొంచెం కేర్ఫుల్గా మీరు ముందుకు వెళ్తే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వాహన ప్రమాదాలకు సంబంధించిన సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు.
కుంభరాశిలో ఉన్న రక్షణ వ్యవస్థ అంటే పోలీస్, మిలిటరీ, నావీ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం. రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీకు సంబంధించి సేఫ్ జోన్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం అయినా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను.
కుంభరాశి వారికి ఈ సంవత్సరం వివాహయోగం కలుగుతుందా కలగదా?
అదేవిధంగా వివాహ వ్యవస్థ ఎలా ఉంది? వివాహ వ్యవస్థ కుంభరాశిలో ఉన్న వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీకు దాదాపుగా మంచి వివాహ యోగం అనేది దగ్గరకు వచ్చింది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి సప్తమ, పంచమ లాభస్థానాల్లో ఉన్న గ్రహ అధిపతుల్ని, అలాగే దోషంలో ఉన్నటువంటి గ్రహాలకు సంబంధించిన పరిహారాలు, సర్పదోష, కుజదోష పరిహారాలు ఏమైనా ఉంటే అవి చేసుకున్నట్టయితే తొందరగా వివాహ గడియలనే చక్కగా సమీపించే అవకాశం ఉంటుంది.
కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో గృహయోగం కలుగుతుందా కలగదా?
అదేవిధంగా గృహయోగం వారికి ఎలా ఉంది? గృహయోగం అనేది మీరు ఏదైతే సంకల్పం చేశారో ఆ గోల్ని రీచ్ చేయగలుగుతారు, చాలా బాగుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఆకస్మిక గృహయోగ ప్రాప్తి కూడా మీకు పొందే అవకాశం ఉంది.
కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో వాహన యోగం కలుగుతుందా కలగదా?
అలాగే వాహన యోగం ఎలా ఉంది? వాహన యోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీరు కారు కూడా చాలా మంచి కారు తీసుకోవాలి. అది కూడా నేను కలర్స్ కూడా చెప్పడం జరిగింది. కుంభరాశి వారు బ్లాక్ కారు చాలా బాగా యోగిస్తుంది. అలాగే యాంటీ కలర్లో ఉన్న కారుని అయితే తీసుకోకూడదు. మిగతా కలర్స్ కొన్ని వరకు వెళ్ళొచ్చు. అది కూడా నేను నా వీడియో చూసినట్టయితే కూడా ఏ ఏ కలర్లో మీరు ఉండాలనేది కూడా మీకు తెలుస్తుంది.
కుంభరాశిలో ఉన్న మార్కెటింగ్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి శ్రమ అధికము, ఫలితం తక్కువ ఉన్నా కూడా చక్కటి పెర్ఫార్మెన్స్ని బట్టే మీకు ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు అనమాట.
చివరిగా ఒకసారి కుంభరాశిలో ఉన్న స్త్రీలకు మరియు పురుషులకు ఇద్దరికి అనాలిసిస్ చేసి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుందో తెలియచేయండి గురువు గారు.
అదేవిధంగా ఓవరాల్గా స్త్రీ పురుషులకి కుంభరాశిలో వారికి ఎలా ఉందో, స్త్రీలకు ఎలా ఉందో చూద్దాం.
దాదాపుగా సమానంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మీరు స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా కుంభరాశిలో పుట్టిన వారు ఈ యొక్క ప్రశ్నను బట్టి అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అయినా కూడా గ్రహ అనుకూలత అనేది ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అంత అనుకూలంగా లేకపోయినా కూడా ప్రశ్నలన్నీ కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి దైవానుగ్రహం మీకు ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి దానికి తగిన విధంగా మీరు గిరి ప్రదక్షిణ చేయటం, అలాగే శనికి తైలాభిషేకం చేయటం, అలాగే అన్నదానం, నేత్రదానానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించటం, అలాగే రక్తదానానికి సంబంధించిన సహాయ సహకారాలు అందించటం, అలాగే బట్టలు అలాంటివి ఇవ్వటం, పేదవారికి అన్నదానం చేయటం, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినట్లయితే ఈ సంవత్సరం మీరు చాలా చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు, చక్కటి ఫలితాలు పొందుతారు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదములు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.
శుభం భవతు మే సదాశివం. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ సంప్రాప్తించాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలతో మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శుభం భవతు మే సదాశివం.